నమస్తే, welcome to our channel. Andhra Pradesh హైకోర్టులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి గట్టి షాక్ తగిలింది. మరి లిక్కర్ కేసులో ఆయన ఏదైతే ముందస్తు బెయిల్ అప్పీల్ చేసుకున్నారో మరి దాన్ని నిరాకరించింది హైకోర్టు. కేసు కీలక దశలో దర్యాప్తు సాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ముందస్తు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి హైకోర్టు తేల్చి చెప్పింది. మరి మొత్తానికి mithun reddy అరెస్ట్ కాబోతున్నారా? ఈ అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి ఏదైతే ఈ స్కామ్లో కీలక నిందితుడు, కీలక సూత్రధారి అంటున్న mithun reddy ఏదైతే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారో అది ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది సార్. మరి మొత్తానికి అరెస్ట్ కాబోతున్నారంటారా? ఏం జరగబోతుందంటారు లిక్కర్ స్కామ్లో? మరోపక్క దుబాయ్ డెన్లో డేటా అంతా కూడా రికవరీ చేశారు, మరి ఇంకెక్కడ దొరకని విధంగా అని చెప్పి అక్కడ ఆ విధంగా నడుస్తుంది. ఏమంటారు లిక్కర్ స్కామ్ గురించి? ఇంకా కీలక వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాడా mithun reddy? పరారా? అంటే ఈ జడ్జిమెంటు వచ్చిన వెంటనే పరారైపోయాడా? హైకోర్టు ఇవాళ ముందస్తు బెయిల్ అది మొన్న రిజర్వ్ చేసినటువంటి ఆ జడ్జిమెంట్ ఇవాళ ఇచ్చారు. ఆ రోజు వాదోపవాదాలు జరిగాయి. నిరంజన్ రెడ్డి వాదించాడు mithun reddy తరఫున, లేదు సిద్ధార్థ లూథ్రా వాళ్ళ తరఫున వాదించాడు ప్రభుత్వం తరఫున. ఇతనికి నేర చరిత్ర ఉంది, ఇతని పైన 8-9 కేసులు ఉన్నాయి, మాస్టర్ మైండ్ ఇతనే. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో మాస్టర్ మైండ్ ఇతనే. ఇతనే ఒక డిస్టిలరీ కబ్జా చేశాడని. ఇప్పుడు ఇతను వచ్చి నన్ను డబ్బులు అడిగాడు, వ్యాపారం చేయించుకుంటానని, నేను మా వియ్యంకుడు శరత్చంద్రారెడ్డి దగ్గర 60 కోట్లు ఇప్పించాను అని విజయసాయిరెడ్డి చెప్పాడు. విజయసాయిరెడ్డి ఎవరు? వీళ్ళ తోడు దొంగే. ఇప్పుడు తోడు దొంగే ఈ దొంగలందరూ కలిసి ఈ దొంగతనం చేశామని చెప్పినప్పుడు ఎంత బలమైన సాక్ష్యం అది. ఇప్పుడు ఇవాళ mithun reddy ఆ రోజు జర్నలిస్ట్ కాలనీలో విజయసాయిరెడ్డి పెట్టిన మీటింగ్కి వెళ్ళాడా లేదా? ఫస్ట్ మీటింగ్ ధనుంజయ రెడ్డి, కసిరెడ్డి రాజు, లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ అందులో పాల్గొన్నారు, కృష్ణమోహన్ రెడ్డితో సహా. రెండో మీటింగ్ ఇక్కడ విజయవాడ విల్లాలో విజయసాయిరెడ్డి దాంట్లోనే జరిగిందని విజయసాయే చెప్పాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళి డబ్బులు అడిగావా లేదా? వీళ్ళ ముగ్గురు కసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి, మరి mithun reddy, అతను ఇప్పించానని చెప్తున్నాడు. ఇప్పుడు ఇవాళ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనే బ్యాంక్ అకౌంట్లోకి 5 కోట్లు వెళ్ళాయి. ఎవరి నుంచి వెళ్ళాయి? డికార్ట్ లాజిస్టిక్స్ నుంచి. ఆ డికార్ట్ లాజిస్టిక్స్ ఎవరిది? ఆ ఈశ్వర్, అదే ఆ కిరణ్ కుమార్ రెడ్డి, ఖరగ్పూర్ ఐఐటి, ఇప్పుడు దుబాయ్. ఇప్పుడు ఇదే కదా ఇవాళ మొత్తం ఇది రాష్ట్రాల హద్దులు దాటింది, ఇది అసలు దేశాల ఎల్లలే దాటిపోయిన కుంభకోణం అన్నమాట. అంటే ఇది కేవలం మనం ఏదో ఆంధ్రప్రదేశ్కి పరిమితమైన స్కామ్ అనుకుంటున్నాం.
ఇదేంటిది? ఇది అసలు మొత్తం ప్రపంచం మొత్తం విస్తరించిన కుంభకోణంగా కనపడతాను. ఇప్పుడు మీరు ఇందాక ఇంట్రోలో కూడా చెప్పారు, దుబాయ్లో అసలు పెద్ద డెన్ ఉందంట, లేకపోతే అక్కడ మొత్తం ఈ కంప్యూటర్సు, ఈ హార్డ్వేరు ఇక్కడైతే పట్టుబడితే రిట్రీవ్ చేస్తారని అక్కడ పెట్టారని, దానికి ఎవరో అతను ఖరగ్పూర్ ఐఐటి వాడినే అక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు. ఇప్పుడు ఈ కిరణ్ కుమార్ రెడ్డి క్లాస్మేట్ అంట అతను. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే 90 ఎకరాలు హైదరాబాద్లో కొన్నారు, 150 కోట్లు అంట వాటి విలువ. ఏది కసిరెడ్డి రాజ్ అతను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ దానిలో లేఅవుట్లేసి 60 ఎకరాలు అమ్మేశారంట. ఇంకా 30 ఎకరాలు కసిరెడ్డి రాజు పేరు మీదే ఉందంటున్నారు. ఇంకొక గచ్చిబౌలిలో మరి ఒక 326 చదరపు గజాల స్థలం, దాని ఖరీదే 15 కోట్లు అంట. ఇవి బయటకు వచ్చాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి? 5 డెన్లు బయటపడ్డాయి. ఎక్కడ? హైదరాబాదులో నీకు నానక్రామ్గూడ డెన్, లేకపోతే ఫిలిం నగర్ డెన్, జర్నలిస్ట్ కాలనీలో ఒక డెన్. ఇప్పుడు తాడేపల్లి డెన్ నీకు తెలుసు, అదే chevireddy bhaskar reddy ఆపరేట్ చేసిన డెన్, దాని ఇన్ఛార్జ్ ఎవరు? ప్రణయ్ ప్రకాష్. ఇక్కడ హైదరాబాద్ డెన్లన్నిటికీ ఇన్ఛార్జ్ ఆ సైఫ్ అహ్మద్ అనేవాడు. వీళ్ళంతా ఇంజనీరింగ్ పట్టభద్రులు, ఐఐటి స్టూడెంట్స్ అనమాట. వాడొకడున్నాడు, ఎవరు? Varun Kumar Purushottam, coffee boy, Banjara Hills coffee హౌస్లో అతనికి 32,000 జీతం అంట. అతను మరి ఎంత టర్న్ ఓవర్ చేశాడు? 452 కోట్లు లావాదేవీలు నడిపాడు ఆ లీలా డిస్టిలరీస్ తరపున. అంటే మాస్టర్ మైండ్ mithun reddy అన్నారంటే ఇందుట్లో ఈ డిస్టిలరీలన్నీ కబ్జా. ఇతనే స్వయంగా ఎస్పీవై డిస్టిలరీ ఆ సజ్జల శ్రీధర్ రెడ్డి వాళ్ళది ఇతను కబ్జా చేశాడని, ఇంకా విశాఖ డిస్టిలరీ, ఇంకా మొత్తం ఆ షుగర్ ఫ్యాక్టరీలకు సంబంధించిన డిస్టిలరీలన్నీ vijaya sai reddy వీళ్ళందరూ కబ్జా చేసి అసలు అదాన్ డిస్టిలరీ ఉందా? అసలు భూమి మీద ఉందా? దానిలో మెషినరీ ఉన్నాయా? ఇప్పుడు స్పిరిట్, ఈ ఆల్కహాల్ ఇవన్నీ తయారు చేయాలంటే యంత్రాలు ఇవన్నీ ఉండాలి కదా. అంటే లేని డిస్టిలరీకి 1000 కోట్ల ఆర్డర్ ఎలా ఇచ్చారు? ఇక్కడ ఈ సబ్లీజ్కి ఇవన్నీ తీసుకుని ఇక్కడ తయారు చేసి ఆ చీప్ లిక్కర్ చూసావా? మరి ఎవరిది మాస్టర్ మైండ్ అంటే ఇప్పుడు mithun reddy అని చెప్తున్నారు. ఇప్పుడు ఆయన మరి అరెస్ట్ తప్పదా? ఆల్రెడీ chevireddy bhaskar reddy అరెస్ట్ అయ్యాడు, సూత్రధారుల్లో నెంబర్ 1. ఇప్పటివరకు ఒక 10 మంది పాత్రధారులను అరెస్ట్ చేశారు. వాళ్ళంతా పాత్రధారులే. ఎవరు? సజ్జల శ్రీధర్ రెడ్డి దగ్గర నుంచి ధనుంజయ రెడ్డి, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. ఇప్పుడు మొట్టమొదటి సూత్రధారిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అసలు ఇతను ఈ మాస్టర్ మైండ్ అనమాట, A4 Peddireddy Mithun Reddy. అంటే మీ నాన్న ఏం సంపాదించాడు?
ఎంత సంపాదించారు? ఇంకా వీళ్ళకి ఆ ధన దాహం తీరలేదా? ఈ మద్య దాహమా? ఇప్పుడు అసలు ఇంకా మీకు ఎప్పుడు ఎంత తృప్తి లేదా? అరే 5 నగరాల్లో అసలు వందల కోట్ల విలువైన విల్లాలు ఉన్నాయంట వీళ్ళకి. బెంగళూరు, హైదరాబాదు, లేకపోతే అటు తిరుపతి, మద్రాస్, కొన్ని వందల ఎకరాలు. ఆ బుగ్గమఠం భూములు కూడా ఇళ్ళయే. దాని మీద ఒక ఎంక్వైరీ జరుగుతోంది. అదేమంటే నాకు తెలియదు, మా తమ్ముడు కట్టాడు ఆ బిల్డింగ్ అంటున్నాడు. అక్కడ 75 ఎకరాల అటవీ భూమి కబ్జా మంగళంపేట అడవుల్లో. అదేంటది నీకు ఆ విల్ల నా కోసం కాదు మా పనాళ్ళకంటాడు. తాడి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడగడ్డి కోసం అంటారు. మొత్తానికి ఇవాళ చుక్కలు చూపిస్తోంది సిట్ అనమాట. అంటే సిట్కి చెలగాటం వీళ్ళకి ప్రాణ సంకటంగా మారిందా? ఈ పందికొక్కులకి పిల్లికి చెలగాటం, ఎల్లికి ప్రాణ సంకటం అనో ఏదో అంటారు. మద్యం పందికొక్కులు. ఈ పందికొక్కులు మద్యంలో పడ్డాయి. ఇప్పుడు గిలగిల కొట్టుకుంటున్నాయి అన్నమాట. అంటే తాగి తాగి మద్యం కడుపు సస్తాయి, అందులో నీకు డౌటే ఉంది. ఇవాళ chevireddy bhaskar reddy మనం చూసాం. అబ్బో మామూలు వీరంగమా? ఆ కోర్టు దగ్గర వీరంగమే, హాస్పిటల్ దగ్గర వీరంగమే, అసలు పొదిలి పోలీస్ స్టేషన్ మీద మరీ సినిమా చూపించాడు. అంటే కళ్ళు దాగిన కోత, కళ్ళు కాదు ఇది, ఇదేంటి మద్యం దాగిన కోత ఎగిరినట్టుగా ఎగిరారంటే ఎంతమంది చనిపోయారమ్మా? ఇది
ఇక్కడ ఇంకొక అంశం సార్, మీరు చెప్పినట్టుగా యువతనంతరిని కూడా, బంగారు భవిష్యత్తు ఉన్న యువతనందరినీ కూడా ఈ మద్యం కుంభకోణంలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మరి వైసీపీ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది కదా, మేము యువతకు అండగా నిలుస్తామని, మరి ఇదేనా అండగా నిలవడం అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. మీరేమంటారు?
ఉద్యోగాల కల్పన అంటాం. ఎన్ని ఉద్యోగాలు కల్పించాము చూడు మరి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కల్పించిన ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏంటి ఆ ఉద్యోగాల పోస్టులు చెప్పు. మనీ హ్యాండ్లర్ తెలుసా, ఆ పోస్ట్ ఒకటి ఉందని. మనీ కొరియర్, మనీ ఆర్గనైజర్, అంటే అసలు ఇదా ఖరగ్పూర్ ఐఐటి చదువుకున్న వాళ్ళతో నువ్వు చేయించే పని. వీళ్ళు కాపలాదారులు, కట్టలు, నోట్ల కట్టలు, అట్టపెట్టెలు, అంటే కొరియర్ బాయ్స్ని చేశాడు. అది కూడా చెప్పారు. ఇక్కడెక్కడ అత్తాపూర్లో ఒక డెన్ ఉంది హైదరాబాద్లో. అత్తాపూర్ డెన్కి వెళ్తే వాళ్ళందరూ గొడవ చేశారు ఆ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళంతా. ఏంటి ఇదంతా ఈ న్యూసెన్స్ మా దగ్గర, ఈ అట్టపెట్టెలు ఏంటి, ఈ ట్రక్కులు ఏంటి, ఈ టిప్పర్లు ఏంటంటే మాది మార్కెటింగ్ ఏజెన్సీ అని చెప్పారు. మార్కెటింగ్ ఏజెన్సీయా మనీ లాండరింగ్ ఏజెన్సీయా చెప్పు, నువ్వే చెప్పు. ఇది మార్కెటింగ్ ఏజెన్సీ కాదు, ఇది మనీ లాండరింగ్ ఏజెన్సీ అన్నమాట. అంటే దుబాయ్లోనే కంపెనీలు పెట్టారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం బిగిన్ చేశారు, సినిమాలు తీశారు. ఇంకా నయ్యం మొన్న ఏదో ఒక ఈవీ కార్ ఇండస్ట్రీ పెట్టాలని చూశారు. ఏది ఎలక్ట్రిక్ వెహికల్స్ కార్ ఇండస్ట్రీ, దాని పేరు కూడా ఏదో ఉంది, ఏంటి డిఆర్ ఈ దాని పేరు కూడా రిజిస్టర్ చేసేసుకుని ఆమె ఎవరో ఐప్యాక్ సత్య భార్య అంట, వందనా రావత్. ఆమె మంచి మరి ఈవీ మెషినరీలో మంచి అనుభవం ఉంది అనుకుంటా, బ్యాటరీ డిజైన్, ఆ వాహన సామర్థ్యం అంతా ఆమె ఇచ్చిందంట, కేంద్రం కూడా ఆమోదించిందంట. కసిరెడ్డి రాజు ఇక నీకు డిఆర్ఈ వెహికల్స్, కియా వెహికల్స్తో పోటీ పడాయా? టెస్లా వచ్చినా రాకపోయినా, తెచ్చినా తేకపోయినా జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ గెలిచుంటే నువ్వు ఏ వెహికల్ ఎక్కేదానివి? డిఆర్ఈయా? డి అంటే దివ్యారెడ్డా, ఆర్ అంటే రాజ్ కసిరెడ్డా, ఈ అంటే ఈస్నవియా, కూతురేమో ఈస్నవి ఇన్ఫ్రా అని పెట్టారు. అదే ఇందా నేను చెప్పిన 90 ఎకరాలు రియల్ ఎస్టేట్ అని చెప్పాను చూసావా? అంటే ఒక్క 1000 కోట్లు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో డంప్ చేశారు, ఒక 1000 కోట్లు హాస్పిటల్స్లో పెట్టారు, ఒక 1000 కోట్లతో సినిమాలు తీశారు. ఆయన ఎవరో పాన్ ఇండియా హీరో అంట. ఆ పాన్ ఇండియా హీరో మరి నాకు ఎవరు అర్థం కాలే, ఆయన భార్య అకౌంట్ నుంచి ₹1 కోటి వచ్చినాయట. వీళ్ళది ప్రొడక్షన్ ఏంటి, వీళ్ళ ప్రొడక్షన్ పేరు ఈడీ ఎంటర్ప్రైజెస్, దాని పేరు కూడా ఈడీ పేరు పెట్టారు. ఈడీ ఎంటర్ప్రైజెస్ దాంట్లోకి పాన్ ఇండియా హీరో భార్య అకౌంట్లో నుంచి ₹1 కోటి. మరి ఆమెను కూడా పిలుస్తుందా సిట్? తప్పదు కదా, ఎందుకంటే మనీ ట్రయల్ ఫిక్స్ అయిపోయారు. ఈ డబ్బు mithun reddy ఖాతాలోకి 5 కోట్లు వచ్చిందా రాదా? అతను ఏమంటాడు, మేము చాలా వ్యాపారాలు చేశాము, మా నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మేము పెద్ద మిలియనీర్స్మి, ఈ 5 కోట్లు మాకు ఒక లెక్క, మేము ఇస్తుంటాం తీసుకుంటుంటాం, లావాదేవీలు జరుగుతాయి అన్నాడంట. మళ్ళా ఏం చేశాడో తెలుసా, గమ్మత్తుగా ఎవరికి తెలియకుండా సడీసప్పుడు కాకుండా 5 కోట్లు మళ్ళీ వెనక్కి పంపించారు. ఏది డికార్ట్ లాజిస్టిక్స్లోకి. ఏదైనా అడుసు తొక్కనేలా కాలు కడగనేల. ఇక్కడ అడుసు కాదు, ఇదేంటి మద్యం. మద్యం తొక్కనేలా కాలు కడగని, కాలు ఇంకా కడిగేది ఎక్కడ, వాళ్ళు కడుగుతారు, ఎవరు సిట్టాళ్లే కడుగుతారు వీళ్ళ కాలు అనమాట. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దీన్ని ఒక కొలిక్కి తెచ్చేదాకా నిద్రపోయేటట్టుగా లేదు. మొన్న రజత్ భార్గవ్ వచ్చాడు, ఆ ఎక్సైజ్ శాఖ ప్రధాన కార్యదర్శి. ఆయన కూడా మరి ఒక 200 ప్రశ్నలు అడిగినట్టున్నారు, కొన్నిటికి సూటిగా చెప్పాడు, కొన్ని ఏమో డొంక తిరుగుడుగా అని చెప్పినట్టున్నాడు. అసలు విజయసాయిరెడ్డి రావాలి, మరి ఎందుకో వాయిదా వేశాడు. ఎప్పుడో ముహూర్తం చూసుకుని వస్తాడనుకుంటా, మరి వచ్చి క్లాప్ కొడతాడా? గుమ్మడికాయ, ఇక క్లాప్ కొట్టేదేముంది, సినిమా అయిపోయినా కొట్టేదేంటి, గుమ్మడికాయ కొడతారు. ఇక నీకు ప్రొడక్షన్ ఇక వెండి తెర మీద చూస్తారనమాట. ఇక్కడ వెండి తెర అనకూడదు, దీన్ని మద్యం తెర అనాలి. లిక్కర్ స్క్రీన్ మీద సిట్ చూపించే సినిమా ఎట్టుందో జగన్మోహన్ రెడ్డే చెప్పాలి, మనం ఏం చెప్తాం.
మరి ఈ లిక్కర్ స్కామ్లో సిట్ వేగవంతంగా దర్యాప్తు చేస్తుందని, mithun reddy అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.